ఎత్తేస్తా ఎన్ని కాసురవుతారో వెతిని నా అంతం మింగేస్తాను జాగ్రత్త ఎత్తై నువ్వు ఒక్కడిలే ఎత్తగలనుకుంటానేమో నేను ఎత్తగల్లా అవతారా ఏ వెత్తతన అవతారా ఏతు జనం పది మందిని సెంటర్ లోకి పిలికించి ఇట్ల రాఘవయ్య గారు అమ్మాయిని రాముడు గాడు ఇట్ల గారి కళ్ళ ముందే ముద్దెట్టుకున్నాడు అని చెప్పాను అనుకో ఓట్లేయడం కాదు కొత్త మీద చల్ల కళ్ళు పడిపోతాయి కూడా చూస్తాం చెప్పు వెళ్ళి నా కూతుర్ని ఒకసారి కాదు వంద సార్లు ముత్తట్టుకున్నాడని చెప్పు నన్ను కూడా ముత్తట్టుకున్నాడని చెప్పు చూడు తమకు ఏం చెప్పు పులివేషాలు కట్టించి ఊరేగించి మరీ చెప్పు అలాగే అలాగే చెప్తారు ఇదిలో ఈ కొంపకి రావడం ఇదే ఆకర్ సార్ పని ఉంటే ఆ పంచాయతీ బోర్డు ఆఫీస్కి వచ్చుకో పంచాయతీ బోర్డుకి జన్మలో వెళ్ళావయా నీకున్న చెడపే నీకు తెలియదు నాకు తెలుసు నీకు అందరూ మంచి పేరే ఉంది రాము కాసేపట్లో వంట అయిపోతుంది నువ్వు ఫోన్ చేసే వెళ్ళు ఈ పనులన్నీ నేను ఎత్తునేసుకుని ఎందుకు శ్రమపడ్డాం ఇందులో శ్రమే ఉంది రాము ఇష్టమైన మనిషికి సహాయం చేయడంలో ఆనందం ఉంటుంది నువ్వు ఇక్కడికి వచ్చి ఈ పనులన్నీ చేస్తున్నావంటే మీ నాన్నగారు ఏమంటారు ఏమంటాను బాబు నా కూతురు చూసి గర్వపడిపోతున్నానంటాను ఆనందంతో రాము కులం మతం ఆస్తి అంతస్థనే పొరలు కంపి బ్లైండ్ నన్ను చూస్తే నాకే ఇస్తుందయ్యా చూడు ఈ నుంచి ఆ మహాత్మా గాంధీ అడుగు జాడలో నడవదలుచుకున్నాను బాబు నా కూతురు నేను ఇంటి పని పాచిపని అన్ని చేసేస్తాను ఈ వైపేకి నీ బట్టలు తిరిగిస్తాను తర్వాత అంట్లు తోనేస్తాను తర్వాత నువ్వు ఏం చెప్తా చేసేస్తానయా అంతే కదరాము నీకు మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసి నాకు చరిత్ర ఉందని నిరూపించుకుంటాను అవునమ్మా ఈ హిట్లర్ రాఘవయ్య ఇక నుంచి బుద్ధుడు రాఘవయ్య అయిపోతాడు అందుకు నిదర్శనంగా మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తాను మిస్టర్ పెంటయ్య బోర్డులు బాగా రాయించేవయ్య కానీ బోర్డులు చూసి ఓట్లు తెలుసులేవా నీకంటే నాకు బాగా తెలుసులేవా చూడు అసలు ఓట్లన్నీ గూడెల్లో ఉన్నాయి ఓట్లు హిట్లర్ రాఘవయ్య పాకెట్ లో ఉన్నాయి అవును ఇప్పుడు నేను మామో తరం నా అల్లుడు ఎంత చెప్తే అంతా గూడెం ప్రజలకి నాకే ఓట్లు వేయమంటాడు వాళ్ళు తప్పకుండా వేస్తారు సో మనం సర్పంచ్ అవుతాం కనుక బోర్డులకి రంగులకి బఠాణలకి వేరుశెనక్కాయలకి అనవసరంగా డబ్బు వేస్ట్ చేసుకోకు ఏం చేసుకోకు తలలేవు అమ్మ రాఘవయ్య ఇలా చూపిస్తున్నావా నీ ఎట్ల రాజకీయం సరే మామ అవతారం ఎత్తావు గదు ఆ అవతారం కాళ్ళు చేతులు ఎలా ఎర్రగొట్టయ్యాలో నాకు తెలుసు మీకు చెప్పదలుచుకున్నది రాబోయే ఎన్నికల గురించి మన బ్రతుకులు బాగుపడాలంటే మన కష్టాలు తీరాలంటే మనందరం కలిసి శంకరమాస్టార్ గెలిపించాలి రాము ఎంతకాలం నువ్వు చెప్పినవని నిజం అనుకున్నాం మేము అందరినీ ఉదరిస్తా ఉంటే అనుకున్నాం మా కోసం నువ్వేం చేయలేవని అర్థం అయిపోయింది సోములో అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావు మాకు తెలుసు ఆ పిల్లని కట్టుకోగానే నువ్వు వాళ్ళ మనిషి అయిపోతున్నావు తెలుసు లోకంలో ఏ రెండు జాతులైనా కలవచ్చు గాని గొప్పోళ్ళు పేదోళ్ళనే అనే జాతులు మాత్రం కలవు నువ్వు గొప్పింటోళ్ళు కలడం అయితే మా నుంచి వెళ్ళిపోయినట్టే నోరు ముయ్యంట కుళ్ళు మొక్కొచ్చిన వాళ్ళారా బావా నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకోకు మహాలక్ష్మి లాంటి అమ్మాయి గారిని చేసుకో నువ్వు వీళ్ళ మాటలు వినకు నువ్వుండి ఉండి అది వాళ్ళు చెప్పదలుసుకుని చెప్పని ఏంటో వాళ్ళు చెప్పేది గాడిది గుడ్డు తిండి నిద్ర మానేసి పొత్తుకంతా వీళ్ళ కోసం చస్తున్నావు చాలి ఇంకా వీళ్ళ మాటవి విని నువ్వు అన్యాయం అయిపోవడానికి నేను ఒప్పుకోను నువ్వు పెళ్ళైన దానివి పరాయవాడి వాడి పది మందిలో నువ్వు ఇలా మాట్లాడకూడదు బాగుండదు వెళ్ళిపోయాది నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపో చెప్పండి మీ ఉద్దేశం ఏమిటో చెప్పండి నువ్వు మానవాడివి మావాడివి అయితే ఆ పెద్దంటి పిల్లగా చేసుకోవచ్చుగా రాళ్ళ కోసం తాపత్రయపడేవి నీ తోటోళ్ళలోనే ఉడదాన్ని కట్టుకో అప్పుడు నేను మేము నమ్ముతాండి ఇక్కడ చేసుకుని అందరికీ బతుకునివ్వాలనుకున్నాడు మన గూడెలోనే ఎవరినో ఒకరిని చేసుకుని బతుకుని బాబు అంటే మనలో ఎవరిని చేసుకున్నా మీకు అభ్యంతరం లేదుగా నేను నీలమ్మని పెళ్లి చేసుకుంటాను నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి పాపు బాబు వద్దు నేను పూజకి పనికొచ్చే పువ్వులు కాదు నానంటి దౌరభాగ్యరాలు నువ్వు చేసుకోవడమేంటి బాబు వద్దు నేలే నా మీద గౌరవం ఆ దేవత మీద భక్తి నీకుంటే నా మాట కాదని ఈ అమ్మవారి సాక్షిగా జరిగే ఈ మన